హాయ్, నా పేరు భరద్వాజ్. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలను నా వంతు విశ్లేషణ నేను చేస్తూ జనాలకు నాకు అర్థమైన కంటెంట్ నేను అందిస్తున్నా. నచ్చిన వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీకు నచ్చితే ఇంకొక పది మందికి షేర్ చేయండి. మన ఐడియాలజీ అనేది దేశము, ప్రపంచం నలుమూలన విస్తరించాలనేదే మన కోరిక, తప్పులేదు. మన ఐడియాలజీ నచ్చిన వాళ్ళు మనల్ని సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు. సో ఈరోజు మనం పొద్దునుంచి టీవీ చూస్తున్నాం, హై డ్రామా, వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్లు కొంతమంది లోకల్ పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని వాపస్ తీసుకోండి, మమ్మల్ని ఉద్యోగాల్లోకి తీసుకోండి, వైసీపీ నాయకులు మమ్మల్ని బలవంతంగా మాతో రాజీనామాలు చేయించారని కంప్లైంట్స్ ఇస్తున్నారని చూస్తున్నాం మనం. ఈ దీనన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారే. గత ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్నే వాలంటీర్ వ్యవస్థగా పెట్టుకున్నారని మనము Eenadu, Sakshi, T V nine, T V five తమ మన పర భేదాలు లేకుండా అన్ని ఛానల్స్ అదే చెప్పాయి. జగన్మోహన్ రెడ్డి గారు తన సైన్యాన్ని వాలంటీర్గా వ్యవస్థగా పెట్టుకున్నారని, తన కార్యకర్తల్ని పెట్టుకున్నారని. ఒకటి రెండు వీడియోస్ కూడా రీసర్ఫేస్ అయ్యాయి, లైక్ విజయసాయిరెడ్డి గారు మన కార్యకర్తలు అని. నిజానికి జరిగింది ఏంటంటే, ర్యాండమ్గా ఎవరైతే పని చేయడానికి ఉత్సాహం చూపిస్తున్నారో వాళ్ళందరినీ వాలంటీర్ వ్యవస్థలోకి తీసుకుంది. నిజాయితీగా జరిగింది ఈ ప్రక్రియ. కానీ దీంట్లో వాలంటీర్లందరూ వైసీపీ కార్యకర్తలని ప్రతిపక్షాలు ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు, ఫర్గెట్ అబౌట్ ప్రతిపక్షాలు, మన సొంత సాక్షి ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్న సాక్షి ఛానల్ కూడా ఈ కార్యకర్తలు గారు వీళ్ళంతా పారదర్శకంగా తీసుకోబడిన యువత అని చెప్పటంలో ఫెయిల్ అయింది. సో ఈ ఐదేళ్ళు జనం ఏం నమ్మారంటే వాలంటీర్లందరూ వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్న కార్యకర్తలను నమ్మింది. అది నమ్ముకొనే టీడీపీతో సహా జనసేన అందరూ వాలంటీర్ వ్యవస్థను చూసి భయపడ్డాము, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు అనుకొని జగన్మోహన్ రెడ్డి గారిని చిట్ గారి దగ్గర నుంచి చిట్ట చివరి కార్యకర్త వరకు నమ్మేశారు. చూశాం కదా, పదకొండు మిగిలాయి. ఎందుకు పదకొండు మిగిలాయో చెప్పనా? ఈ వాలంటీర్ అనే వాళ్ళను ఎలా పడితే అలా ర్యాండమ్గా సెలెక్ట్ చేశారు, చాలా పారదర్శకంగా సెలెక్ట్ చేశారు. వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు, వీళ్ళల్లో అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలను ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఉద్యోగ కల్పన అనుకున్నారు, కానీ ఇక్కడ వైసీపీ కార్యకర్తలు అనేవాళ్ళు చాలా తక్కువగా ఉండటము, వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేయడం అనేది జరుగుతూ వచ్చింది. నాకు తెలిసిన ఎంతోమంది జనసేన, టీడీపీ కార్యకర్తలు వాలంటీర్లుగా పనిచేశారు. సో వైఎస్ఆర్సీపీ ఎక్కడ మిస్ఫై ఎక్కడ మిస్ఫైర్ అయిందంటే, వీళ్ళందరికీ మనం ఉద్యోగం ఇచ్చాం కదా, వీళ్ళందరూ మన కార్యకర్తలు అయిపోతారు అనుకొని ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్లో వెళ్ళిపోయారు.
వాళ్లకు నెలకు వేరే ఉద్యోగం లేక వాలంటీర్ పని చేస్తున్నారు. ఆ వచ్చిన డబ్బుల్ని వాళ్ళు కేవలం ఉద్యోగస్తులుగానే ఫీల్ అయ్యారు, ప్రభుత్వం కోసం పని చేయలేదు అనే విషయాన్ని మనకు ఎలక్షన్ రిజల్ట్స్ తెలియజేసింది. అవ్వాతాతలకు నెలకు మూడు వేలు ఇచ్చుకుంటూ పోయినారు. ఆడవాళ్లకు అమ్మఒడి లాంటి స్కీమ్స్ అన్నిటికీ డైబీ డీబీటీలో వాళ్లకు డబ్బులు వచ్చే వాళ్ళకు సహకారం అందించారు. ఇంత డబ్బు వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, కానీ మనకు మాత్రం ఐదు వేల నుంచి ఎనిమిది వేలే వస్తుంది అన్న ఒక బాధ, ఉక్రోషము, మిగతా పార్టీలకు ఇస్తే పదివేలు వస్తుందన్న ఒక సంతోషము, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్లు గ్రాస్ రూట్ లెవెల్లో జనసేనకు టీడీపీ కోసం పనిచేశారు. పోలింగ్ బూతుల్లో కూడా చాలామంది ఉద్యోగస్తులు జనసేనకు టీడీపీకి ఓట్లు పడేలా కార్యరచన చేశారు. ఆ ప్రక్రియ జరగకపోయి ఉంటే పదకొండు సీట్లు వచ్చే అవకాశమే లేదు. నేను ఇది పార్టీని ఇష్టపడే వ్యక్తిగా కాకుండా చెప్తున్నాను. ఇంత ఎత్తున సంక్షేమం చేసి ఇంత ఎత్తున డిస్పాచ్ డబ్బులు డిస్బర్స్ చేసిన జనం జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్లు ఇవ్వడం అనేది అసంభవం. వాలంటీర్ల పాత్ర, ఉద్యోగస్తుల పాత్ర చాలా బలంగా పనిచేసింది. ఇప్పుడు ఒక ముసలావిడ వస్తారు, ఓటేయడానికి వస్తారు, వాళ్ళు ఏం వేస్తున్నారో వాళ్ళ కళ్ళు కనపడకపోవచ్చు, ఉద్యోగస్తులు సహాయం చేస్తారు. ఉద్యోగస్తులు ఏం చేశాడో ఆ ముసలామెకు తెలియదు, ఆ భగవంతుడికి ఆ ఉద్యోగస్తుడికి తప్ప ఎవరికి తెలియదు. So this is how it work. ఇది అర్థం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థని తల మీద పెట్టుకున్నారు. ఈరోజు ఆ తల మీద పెట్టుకున్న ఆ వ్యవస్థ గుదిబండై పార్టీని సంక్షోభంలో నెట్టబోతుంది. సో ఈ రాజకీయ చాణక్యం ఏదైతే ఉందో వాలంటీర్లతోనే తమకు అన్నం పెట్టి తమకు ఉద్యోగం ఇచ్చిన నాయకుడి మీద బురద చల్లే ప్రక్రియ చే మొదలుపెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థలో ఉన్న ఈ ఇతర పార్టీ కార్యకర్తలందరినీ మనం ఇప్పుడు టీవీలో చూడగలుగుతున్నాం. ఇక ఈ దీన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తారా? తీసేసిన వాళ్ళు ఇప్పుడు దాదాపు లక్ష మంది వాలంటీర్లు బయట ఉన్నారని వింటున్నాను టీవీలో. సో ఈ లక్ష మంది వాలంటీర్ల జీతాలు తగ్గించబడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ జీతాలన్నీ మిగతా వాళ్ళకు పదివేలు చేయడం చాలా ఈజీ. ఈ చిన్న రాజకీయం జనాలకు అర్థం కాదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారిని మనం అపరచాణిక్యుడని అంటాం. అది ఆయన అదృష్టమో విధో తెలియదు కానీ అన్నీ సహకరిస్తున్నాయి ఆయనకి. కానీ కష్టానికి ఖచ్చితంగా ఎప్పటికైనా సహకారం ప్రకృతి అందిస్తుంది. Let's see what is the next move. ఇంకా బెటర్ విశ్లేషణతో నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. Thank you.